ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
ఈ యొక్క రాశి వారికి మార్చి 18వ తేదీ మంగళవారం రోజు మీ యొక్క అదృష్టం తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి అండి. అసలు ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఎటువంటి అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది, అదేవిధంగా మీ యొక్క దినఫలాల ప్రకారం ఎటువంటి అశుభ శుభ ఫలితాలు అనేవి ఈరోజు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అంటూ ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య, ఏదో ఒక అడ్డంకులు అనేవి వస్తూనే ఉంటాయి కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు మనకున్నటి వంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు ఖచ్చితంగా అయితే మనకు తెలియజేస్తారండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే మనకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ దానికి తగినటువంటి పరిష్కారాన్ని ఖచ్చితంగా మనకు తెలిపి మనకున్నటువంటి సమస్యల నుండి మనకు విముక్తి కలిగేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక ఈ యొక్క రాశి వారికి మార్చి 18వ తేదీ మంగళవారం రోజు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అసలు ఈరోజు ఈ యొక్క రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలను అందిస్తుంది, వీరి యొక్క జాతకంలో ఈరోజు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి ఎదురవబోతున్నాయి, ఇటువంటి అంశాలు అన్నీ ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందామండి. ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈరోజు ఈ యొక్క రాశి వారు రేపు అంటే రేపటి రోజున మంగళవారం కదండి, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి రేపటి రోజున ఎటువంటి అవాచరమైనటువంటి అంటే ఏదన్నా చెడు ఆలోచనలు అనేవి మీ మనసులోకి రానివ్వకండి. రేపటి రోజున మీరు మీ యొక్క మనసును ప్రశాంతంగాను ఎటువంటి కలహాలు లేకుండా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. మీ యొక్క మానసిక దృఢ సంకల్పాన్ని అయితే పెంచుతుందండి. రేపటి రోజున మీకు ధన నష్టం కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున మీరు లావాదేవీలు జరిపేటప్పుడు కానీ, ఏదైనా అనుకూలమైనటువంటి పత్రాల మీద సంతకాలు పెట్టేటప్పుడు కానీ మీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా చూసుకొని మీరు ఏదైనా చేయవలసినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
మీరు అరుదుగా కలిసేటటువంటి వ్యక్తులకు కూడా సమాచారం అందించడానికి రేపటి రోజున చాలా మంచిదండి. ప్రియమైన వారు లేకుండా కాలం గడవడం అనేది కష్టమండి. మీ యొక్క సమాచార పని నైపుణ్యాలు అన్నీ కూడా మంచి ప్రశంసనీయంగా ఉంటాయి. ఈ రోజు మీ యొక్క జీవిత భాగస్వామి అంటే మంచి ఆహారము, అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అనవసరమైనటువంటి విషయాలతో మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా మీ యొక్క ఆలోచనలు అనేవి ఉండే విధంగా చూసుకోనండి. అంటే మీ యొక్క జీవితాన్ని గురించి ముందు ముందు రోజుల్లో ఏ విధంగా ఉండాలి, ఏ విధమైనటువంటి ఆలోచనలు చేయాలి, ఇలా ఇటువంటి వాటి గురించి మీరు చర్చాంశనీయంగా మాట్లాడుకోవడం అనేది మీకు చాలా మంచిది. ఇక ఈ యొక్క రాశి వారి గురించి ముఖ్యంగా రేపటి రోజున గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అంతా కూడా అనుకూలంగానే కనిపిస్తుందండి. రేపటి రోజున మీ యొక్క జీవితంలో ప్రతికూల అంశాలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏది మొదలుపెట్టినా ఏది చేయాలనుకున్నా కూడా అంతా కూడా ప్రతికూలంగా ఉందండి. అంటే మీ యొక్క అదృష్టపు దేవత తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. అసలు మీ యొక్క అదృష్టపు దేవత తలుపు తట్టబోతుంది అని ఎందుకు చెప్పుకున్నామంటే, మీరు ఎప్పటి నుండో మీరు కోరుకునేటువంటి ధన సహాయం, అదేవిధంగా ఎవరి నుండి అయినా మీరు కావాలని అనుకుంటున్నటువంటి ధనం అనేది మీ చేతికి చేరబోతుంది. అదేవిధంగా మీకు ఎవరి దగ్గరైనా అప్పుల బాధలు ఉంటే కనుక వాటి నుండి రిలీఫ్ అనేటటువంటి ఛాన్సెస్ అయితే మీకు రేపటి రోజున కనిపిస్తుందండి. అలాగే రేపటి రోజున ఒక ఆసక్తికరమైనటువంటి శుభవార్తను కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క రాశి వారు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే కనుక అలాగే వాటి నుండి రేపటి రోజున అన్నింటినీ కూడా అధిగమించుకొని ముందుకు వెళ్ళుకోగలుగుతారండి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయండి. మీ యొక్క తోటి ఉద్యోగుల సహకారం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపార జీవితంలో ప్రముఖులతో పరిచయాల వల్ల ఆర్థిక పురోగతి అనేది కలుగుతుంది. ఇంకా ముఖ్యంగా మనం గమనించినట్లయితే వృత్తి వ్యాపారాలు మీకు మరింత ఉత్సాహంగా మారుతుంది అండి. ముఖ్యమైనటువంటి వ్యాపార విషయాల్లో మీ సోదరి సోదరుల యొక్క సహకారం అనేది మీకు పుష్కలంగా అందుతుంది. అలాగే ఉద్యోగస్తులకు శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా దక్కబోతుంది. వ్యక్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ధన వ్యవహారాలు అనేవి కూడా సజావుగా సాగిపోతాయి. మీకున్నటువంటి పాత బకాయిలు అన్నీ కూడా వసూలు అవుతాయి. వ్యాపార విస్తరణ ఫలితాలు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. సంఘంలో ప్రముఖ సహాయ సహకారాలు అనేవి మీకు పుష్కలంగా అందుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ అవకాశం అనేది మీకు సజావుగా సాగిపోతుందండి. శారీరక పుష్టి కోసం మీరు చక్కగా క్రీడా కార్యక్రమాల్లో పాల్గొంటారండి. మీకు అంతా కూడా రేపటి రోజున సమయం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా మారిపోతుందండి. ధనం కూడా మంచిగా పుష్కలంగా అందేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం కూడా అందేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ ఆనందానికి హద్దులే ఉండవండి. దీనివల్ల మీకు కొత్త ఎనర్జీ అనేది మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. కానీ మీ యొక్క జీవితంలో చిన్న చిన్న టెన్షన్స్ అనేవి మీ యొక్క జీవితంలోనే మీకు వెసులుబాటుగా ఉండే విధంగా మీరే ప్రయత్నించుకోవాలి. ఎటువంటి టెన్షన్స్కి గురి కాకండి.
అనవసరమైనటువంటి ఆలోచనలకు దూరంగా ఉండండి. అలాగే మీ యొక్క సమయాన్ని వృధా చేస్తున్నటువంటి మీ యొక్క మిత్రులకు కూడా మీరు దూరంగా ఉండడం అయితే చాలా మంచిదండి. ఇక అయితే ఈ యొక్క రాశివారు అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ఎవరైతే మీ యొక్క ప్రేమ జీవితపు కష్టాలను మర్చిపోయే విధంగా చేస్తుందండి. మీ యొక్క ప్రేమ జీవితానికి మీకు అంతా కూడా మంచిగానే ఉంటుంది. ఆరోగ్యానికి జాగ్రత్త అనేది తప్పనిసరి అండి. అలాగే ఈరోజు ఈ మీ యొక్క బంధువుల జీవితంలో కూడా ఎవరైతే అప్పు తీసుకొని మీకు చెల్లించకుండా మరలా వారికి కూడా అప్పును ఇవ్వకండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు శక్తికి మించి సరుకుని సరఫరా చేస్తాము అనేటటువంటి మాటలు చెబుతూ ఉన్నారో వారు ఉత్త ఉత్త మాటలే కానీ చేతల్లో ఏమీ చేయలేరండి. కాబట్టి వారిని కూడా కొంతమేర దూరంగా ఉంచండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ యొక్క ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని బాధపడుతూ ఉంటున్నారో అలాంటి వారు అందరూ కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని తిరిగి మీ వద్దకు వచ్చేటటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయండి. సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా మీ యొక్క పేరు నమోదు చేసుకుంటారు. అదేవిధంగా కొత్త సామాజిక నైపుణ్యాన్ని, సాంకేతికాలను నేర్చుకోవడానికి కూడా చక్కగా రేపటి రోజున అంత సమయం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది అండి. అలాగే ఒక సన్మానపు ఆహ్వానం కూడా మిమ్మల్ని సంతోషకరంగా మార్చేలా చేస్తుంది అండి. అలాగే చిన్న చిన్న వ్యాపారాలను మొదలు పెడుతూ ఇప్పటి వరకు ఎలాంటి లాభాలను పొందలేని వారు కూడా మంచి లాభాలను అయితే రేపటి రోజున గణిస్తారండి. మీ యొక్క జీవిత భాగస్వామి వలన మీకు ఒక మంచి సపోర్టు అనేది దొరుకుతుందండి. మీరు చక్కగా ఒక మంచి నైతిక ప్రోత్సాహాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా ప్రేమపూర్వకమైనటువంటి వచనాలను కూడా మీరు రేపటి రోజున వినేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో కొత్త కొత్త విషయాలు కూడా రానున్నటువంటి రోజుల్లో జరగబోతున్నాయండి. అలాగే మీ యొక్క మనసును కూడా చాలా ప్రశాంతంగా ఉంచుకుంటారు అండి. అయితే మీరు కాస్త రేపటి రోజున ప్రయాణాలకు దూరంగా ఉండడం అయితే మంచిదండి. దూర ప్రయాణాలు చేసేవారు కానీ, దూర ప్రాంతాలకు వెళ్ళేవారు కానీ రేపటి రోజున కొంతమేర జాగ్రత్తలు వహించడం అయితే చాలా మంచిదండి. ఇక్కడ రేపటి రోజున అంతా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క స్నేహితులతో సంతోషంగా గడిపేటువంటి రోజులు కూడా కనిపిస్తున్నాయండి. ఎప్పటి నుండో కలుసుకోవాలనుకుంటున్నటువంటి మిత్రులకు మీరు రేపటి రోజున కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయండి. వారితో సమయాన్ని గడిపి ఆహ్లాదమైనటువంటి వాతావరణం అనేది మీ మధ్య ఏర్పడుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ధనానికి సంబంధించి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారో మీరు అందరూ కూడా రేపటి రోజున ఏం చేయాలి అంటే అండి, చక్కగా ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత సూర్యునికి నమస్కారం చేసుకొని సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించండి అండి. చక్కగా ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని పూజ గదిని అంతా కూడా శుభ్రపరచుకున్న తర్వాత సూర్య నమస్కారం చేసుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత శివారాధన అయితే మీకు తప్పనిసరిగా చేసుకోవాలి అండి. ఆ శివుని యొక్క నామస్మరణ అంటే మీకు వీలైనంత వరకు రేపైనే కాదండి, ప్రతి నిత్య కూడా ఈ యొక్క రాశివారు ఎంత ఎక్కువసేపు అయితే ఆ పరమశివుని స్మరించుకుంటారో వారికి అంత పుణ్య ఫలితం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది అండి. పొద్దున్నే అంటే డ్యూటీలు హడావుడి అంటుంది కదండి, అంత సాయంత్రం కూడా చక్కగా ఇంటికి వచ్చినాక మనశ్శాంతిగా ఆ శివుణ్ణి స్మరించుకుంటూ మీకు వీలంతైనంతసేపు ఆ శివనామ స్మరణ చేసుకుంటూ సాయంత్రం సమయంలో అయినా ఆయనను ఖచ్చితంగా తలుసుకుని మీకు వీలైనంత వరకు ఆయన నామస్మరణ అయితే ఖచ్చితంగా చేసుకోండి అండి. ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని మీకు ఎంత వీలుంటే అంతసేపు చక్కగా ఆయన యొక్క నామస్మరణాన్ని స్మరించుకుంటూ ఇలా చేయడం వల్ల ఏంటంటే అండి, మీ మనసు కూడా అంత చక్కగా ప్రశాంతంగా ఉండి ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి దైవం ఈ శివుడే కాబట్టి ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని అయితే ఖచ్చితంగా పఠించండి అండి. మీ మనసుకు కూడా ఎంతో చక్కని ప్రశాంతత అనేది కలుగుతుంది. అలాగే మీ యొక్క పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోవడం లేదు అని మీరు ఎంతో ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారో స్వామివారి యొక్క అనుగ్రహం ద్వారా మీ పనులు అన్నీ కూడా సజావుగా సాగిపోతాయి. ఇక ముఖ్యంగా చూసినట్లయితే ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు, మంచి మంచి ప్రోత్సాహాలు అయితే కలిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారానికి సంబంధించినటువంటి వారు కూడా మంచి లాభాలను గణిస్తారు. అలాగే కోర్టు కేసుల్లో వాయిదాలు గణించి ఎవరైతే విసుగు చెంది ఉన్నారో వారి అందరికీ కూడా వారిలో ఒక నూతన ఉత్సాహాన్ని నింపి మీ ఒక మంచి శుభవార్త అయితే మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. ఒక అదృష్టపు దేవత రూపంలో, ఒక అమ్మవారి రూపంలో మీ కలలు, మీ యొక్క కోరికలు అన్నీ కూడా చక్కగా తట్టబోతుందని చెప్పుకోవచ్చు అండి. ఇక అన్నీ కూడా మీ యొక్క జీవితంలో రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం అన్నీ కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. ఎవరైతే పిల్లలు సఖ్యతగా లేకుండా చెప్పిన మాట వినడం లేదు అని చెప్పి ఈ యొక్క రాశి వారు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారి యొక్క పిల్లలు కూడా మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకొని, మీ యొక్క కష్టాన్ని అర్థం చేసుకొని వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని మీతో సఖ్యతగా ఉంటారు అండి. ఇంకా మార్పులు రావాలి అని చెప్పి కోరుకునేవారు ఇంకా ఏం చేస్తారు అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క శ్లోకాలను పఠించడం, స్వామివారికి సంబంధించి ఏదైనా పూజలు చేసుకోవడం కానీ, గురువు అనుగ్రహం ద్వారా మీ సంతానానికి ఉండేటటువంటి దోషాలు అన్నీ కూడా తొలగి, ఇబ్బందులు అన్నీ కూడా తొలగి మీ పిల్లలు చక్కగా మీ మాట వినేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయండి. వారిలో ఖచ్చితంగా మార్పు అనేది మీరు చూస్తారండి. మీ యొక్క కష్టాన్ని గుర్తించి మీరు చెప్పేటటువంటి ప్రతి మాటను కూడా వారు విని వారి యొక్క బాధ్యతల ప్రకారం వారు నిర్వర్తించుకోగలుగుతారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి
మార్చి 18వ తేదీ మంగళవారం రోజున
మీ యొక్క దినఫలాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా మీకు అర్థమైంది అని అనుకుంటున్నామండి. అలాగే మీ యొక్క పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారడానికి మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. అలాగే ఈ వివరణ అంతా కూడా మీకు నచ్చింది అని అనుకుంటున్నాం. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.